ఉమ్మడి ఖమ్మం జిల్లాపై జల ఖడ్గం పంజా విసిరింది. చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా నీట మునగడంతో వాగులు, వంకలు, ఏర్లు పొంగి ప్రవహించడంతో జనజీవనం అస్తవ్యస్తమైంది. పలు గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఖమ్మం నగరం వద్ద మున్నేరు రికార్డు స్థాయిలో 36 అడుగుల వరద రావడంతో ఖమ్మం నగరం జల దిగ్బంధంలో చిక్కుకుంది. కూసుమంచి మండలంలో రికార్డు స్థాయిలో 31.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. జిల్లాలో సగటున 19.6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మదిరాలో 28 సెంటీమీటర్ల వర్షం కురిసింది. భారీ వర్షాలకు పాలేరు జలాశయానికి భారీగా వరద పోటెత్తింది. జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు దగ్గరుండి సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. ఎగువ కురిసిన వర్షాలతో ఖమ్మం సమీపంలోని మున్నేరుకు భారీగా వరద చేరింది. ఆదివారం ఉదయం 22 అడుగుల ఉన్న మున్నేరు సాయంత్రానికి 36 అడుగులకు చేరింది. మున్నేరుకు ఇది రికార్డు స్థాయి వరదగా నమోదైంది. గతంలో ఎన్నడూ లేని విధంగా మున్నేరుకు వరద రావడంతో పరివాహక ప్రాంతాల్లోని తిరుమలాయపాలెం, కూసుమంచి, ఖమ్మం రూరల్, రఘునాథపాలెం, ఖమ్మం నగరం, చింతకాని, ముదికొండ, బోన్కల్ మండలాల్లోని గ్రామాలు వేల ఎకరాలు పంటకు జలమయమయ్యాయి. ఇక ఆకేరువాగు కూడా భారీగా పొంగి ప్రవహించింది. ఖమ్మం నగరంలోని కవిరాజ్ నగర్, రాపర్తి నగర్, బొక్కలగడ్డ, పద్మావతి నగర్, వెంకటేశ్వర నగర్, వీడిఓస్ కాలనీ, చైతన్య నగర్, దంసలాపురం, ఖానాపూర్, ఖమ్మం రూరల్ మండలంలోని కరుణగిరి, జలగన్ నగర్, రాజీవ్ గృహ కల్పన, అదేవిధంగా పోలేపల్లి ప్రాంతాలను వరద ముంచెత్తింది.
తిరుమలాయపాలెం మండలంలోని ఆకేరు నదికి వరద ఉధృతంగా రావడంతో రాకాసి తాండాను వరద చుట్టుముట్టింది. ఖమ్మం మీదుగా రాజధాని హైదరాబాద్, విజయవాడలకు రాకపోకలు పూర్తిగా నిలిచాయి. దీంతో ఖమ్మంలో పలు లారీలు, బస్సులు నిలిపివేశారు. మున్నేరు ప్రవాహం పెరగడంతో బైపాస్ రోడ్డులోని మున్నేరు బ్రిడ్జ్ నుంచి రాకపోకలు నిలిపివేశారు. పాలేరు జలాశయానికి రికార్డు స్థాయిలో వరద నీరు పోటెత్తింది. రాత్రికి రాత్రే పెద్ద ఎత్తున వరద వచ్చి చేరింది. దీంతో అనూహ్యంగా శనివారం రాత్రి 21 అడుగులున్న పాలేరు జలాశయం తెల్లారేసరికి 27 అడుగులకు అనూహ్యంగా చేరుకుంది. పాలేరు, నాయకన్ గూడెం గ్రామాల్లో జలాశయం లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లల్లోకి నీరు చేరడంతో ప్రజలు ఒక్కసారిగా భయాందోళనకు గురై వెంటనే ఇళ్లను ఖాళీ చేసి బయటకు వచ్చారు. పాలేరు అలుగుల ద్వారా వస్తున్న నీరు ఖమ్మం సూర్యాపేట ప్రధాన రహదారిపై నుంచి వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో పోలీసులు రాకపోకలు నిలిపివేశారు. ఖమ్మంలో మున్నేరు బైపాస్ బ్రిడ్జ్ చెంతకు మున్నేరు వరద చేరడంతో సాయంత్రం నుంచి రాకపోకలు నిలిపివేశారు. మధిర, బోన్కల్, మధిర, పెనుగంచిప్రోల్ రోడ్డుపై నీరు చేరడంతో విజయవాడ వైపు వెళ్లే వాహనాలు నిలిపివేశారు. విజయవాడ మహబూబాబాద్ జిల్లా కేసముద్రం వద్ద రైల్వే ట్రాక్ దెబ్బతినడంతో ఖమ్మం మీదుగా రైళ్ల రాకపోకలు నిలిపివేశారు. మధిరలో నిలిచిన పలు రైళ్లను వెనక్కి మళ్లించారు. కూసుమంచి మండలంలో సాగర్ ఎడమ కాల్వకు పాలేరు జల విద్యుత్ కేంద్రం వద్ద, మల్లాయిగూడెం వద్ద రెండు చోట్ల గండిపడింది. జల విద్యుత్ కేంద్రం కాలువలో నీటి ప్రవాహం ఎక్కువ కావడంతో కాలువకు గండిపడింది. ముల్లాయిగూడెం వద్ద 15 అడుగుల వెడల్పులో మరో గండి పడింది. భారీ వర్షాలతో భద్రాద్రి జిల్లా పెదవాగు ప్రాజెక్టు రింగ్ బండ్ కు భారీ గండి పడింది. వానాకాలం సీజన్ ప్రారంభంలో జూన్లో కురిసిన భారీ వర్షాలతో పెదవాగు ప్రాజెక్టు కట్టకు భారీ గండిపడింది. దీంతో రైతులకు ఈ ఏడాది తాత్కాలికంగా నీరందించే ఉద్దేశంతో ప్రభుత్వం 3.5 కోట్లు వెచ్చించి రింగ్ బండ్ నిర్మించింది. 2 రోజుల్లో ఈ రింగ్ బండ్ ను ప్రారంభించేందుకు అధికారులు సన్నాహాలు చేస్తుండగా శనివారం రాత్రి కురిసిన భారీ వర్షాలకు ఈ రింగ్ బండ్ కు 25 మీటర్ల మేర గండిపడింది. దీంతో 3.5 కోట్లు నీటి పాలయ్యాయి. దీంతో రింగ్ బండ్ కు గండిపడి ప్రాజెక్టులోని నీరంతా బయటకు వస్తుంది.
నేనంటే ఆడ చెరువు దిగింది కదా, ఆడ ఎవరిది కృష్ణ నేను ముందే చెప్పిన నీళ్ళలో అడిగేస్తుంది గట్టిగా అయ్యుర్రి.
కూసుమంచి మండలం నాయకన్గూడెం గ్రామంలో పెట్రోల్ బంక్ పక్కన నివాసం ఉంటున్న షేక్ యాకూబ్ ఇంటిని పాలేరు వరద నీరు చుట్టుముట్టింది. దీంతో తమ ప్రాణాలు కాపాడుకునేందుకు షేక్ యాకూబ్, అతడి భార్య సైదాబి, కుమారుడు షరీఫ్ ఇంటిపైకెక్కారు. ఇక వరదల్లో చిక్కుకున్నారన్న సమాచారంతో అధికారులు వారిని కాపాడేందుకు రెస్క్యూ టీం, పోలీసులు ప్రయత్నించారు. కానీ వరద ఉధృతికి వీలు పడలేదు. దీంతో డ్రోన్ల సాయంతో సేఫ్టీ జాకెట్లను అందించారు. ఈ క్రమంలో వరద ఉధృతి పెరిగి ఇంటి గోడ కూలడంతో యాకూబ్, అతడి భార్య, కుమారుడు గల్లంతయ్యారు. కిలోమీటర్ దూరంలో ఖమ్మం సూర్యాపేట జాతీయ రహదారిపై ఉన్న కానిస్టేబుల్ వారిని గమనించి వెంటనే తాళ్ల సాయంతో కుమారుడు షరీఫ్ ని రక్షించారు. యాకూబ్, సైదాబి నీటిలో గల్లంతయ్యారు. వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. మధిర మండలం దెందుకూరలో గేదెలను మేతకు తోలుకెళ్లిన పద్మావతి అనే మహిళ శనివారం వరదలో కొట్టుకుపోగా రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్ద ఆదివారం మృతదేహం లభించింది. ఎర్రుపాలెం మండలం భవానీపురానికి చెందిన సాంబశివరావు శనివారం స్థానిక భీమవరం వాగుల్లో గల్లంతు కాగా ఆదివారం మృతదేహం లభించింది.
భారీ వర్షాలతో సీతారామ ప్రాజెక్ట్ మెయిన్ కు 25 మీటర్ల మేర గండిపడింది. భద్రాద్రి జిల్లా ములకలపల్లి, పాల్వంచ మండలాలకు మధ్య వీకే మాధవరానికి 2 కిలోమీటర్ల దూరంలో సీతారామ ప్రాజెక్ట్ ఫేజ్ 3 వద్దనున్న మెయిన్ కాలువకు సుమారు 25 మీటర్ల పొడవు, 4 మీటర్ల లోతున గండిపడింది. దీంతో కాలువ కింద ఉన్న బండ్రుగొండ గ్రామానికి చెందిన 40 ఎకరాలలో పంట నీట మునిగింది. అశ్వాపురం మండలం పరిధిలోని వెంకటాపురం పంచాయతీ సాయిబుల గుంపు గ్రామానికి చెందిన ఇద్దరు గ్రామ సమీపంలోని లోతువాగు దగ్గర షెడ్లు నిర్మించుకొని జీవనం సాగిస్తున్నారు. ఇక ఎప్పటిలాగే ఇద్దరు శనివారం రాత్రి నిద్రపోయారు. అయితే అర్ధరాత్రి తర్వాత కురిసిన భారీ వర్షానికి లోతువాగు ఒక్కసారిగా ఉప్పొంగడంతో మూగ జీవాలతో పాటు వృద్ధులు వాగులో కొట్టుకుపోయారు. వాళ్ళ మృతదేహాలు తెల్లారు లభ్యమయ్యాయి. ఖమ్మం జిల్లాలో వరదల పరిస్థితిపై డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు తుమ్మల, పొంగులేటి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.
జిల్లాలో ప్రాణాన్ని కాపాడుకోగలిగాం. ఇప్పుడు అదే ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆస్తులు కాపాడే సమయం వచ్చింది. దాని వెంట కూడా రిహాబిలిటేషన్ క్యాంపులు చేయాల్సిన పనులు మేము అందించాల్సిన సౌకర్యాలను అంశాలను కూడా ప్రక్రియ చేసుకుంటూ పోతున్నాం. ఏదేదైనా కానీ వచ్చే వారంలో కీలకంగా ఆరోగ్యపరంగా హెల్త్ క్యాంపులైనా, ఇంటికి అందించాల్సిన సరుకులైనా, వృద్ధులపైన మన వికలాంగులపైన ప్రత్యేకంగా దృష్టి అంటే వల్నరబుల్ పాపులేషన్ పైన పెట్టాల్సిన దృష్టి కూడా మేము సాధించడం జరిగింది. సో మరొకసారి పూర్తిగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని.